నీలగ్రీవాయ ఉభాభ్యాముదవే నమో బాహుభ్యాం అవధన్మనే పరవే ధన్మనోహేద్రస్వాం విశ్వతః అధోయ ఇహ్యస్తవాయ శ్రీమహాదేవాయ పశూనాం ముదయే నమో నమస్తస్మింజరాయ ముదయే నమో నమో ఔషధీనాం ముదయే నమో నమ ఉచ్చైర్ఘోషాయ నమస్తహమానావ్యాధీనాం ముదయే నమో నమః నమో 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 ముంజతే పరిముంజతే స్తాయున పదయే నమో నమో రజరవే ప్రజరాయ పదయే నమో నమః శ్రీకావిభ్యో నమో నమః పుష్టిహినే గిరిజరాయ కులంకార నమో నమో వ్రాతేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమః నమో నమో నమః స్వచ్ఛభ్యోర్ధకారేభ్యశ్చ వో నమో నమః విఘాతేభ్యశ్చ వో నమో నమః ఇరుగుభ్యో అశ్వపతిభ్యశ్చ ఓ నమః నమో భవాయ రుద్రాయ నమః శర్వాయ చ పశుపతయే నమో సహస్రాక్షాయ దర్శన్మనే నమో గరిషాయ హస్వాయ నమో మనాద్రమో బృహదే చ వర్షీయసే నమో శ్రీభ్యాయ నమ ఊర్వ్యాయ వస్వ్యాయ నమస్వాస్యాయ పూర్వజాయ అపరజాద్రమో మధ్యమాయ ప్రగల్భాయ నమో హిరణ్యాయ బుద్ధియాయ నమస్తోభ్యాయ శ్లోక్యాయ కక్ష్యాయ శవాయ సాధుధాయ హరే నమో భర్వణేన వరోధే నమో వట్యాయ వై హంతార్వః కూప్యాయ వట్యాయ నమో మేఘ్యాయ విద్యుత్యాయ నమ ఈధ్రియాయ తప్యాయ నమో వాత్యాయ రేష్మ్యాయ నమో వాస్తవ్యాయ వాస్తువాయ. హర ఓం హర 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 కాలహర కష్టహర దుఃఖహర దారిద్ర్యహర సర్వపాప హరోం హర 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 నమ సోమాయ రుద్రాద్రవస్తాం రాజదారుణాద్రవశంగాయ పశుపతये నమోగ్రార భీమాయ నమోగ్రే వధారురే వధార నమో హంతే రహ మోదమాదరం ప్రియామానః తనువో రుద్రేజహామానస్తోకే తనయేమాన ఆయుషమానో గోషమానో భూతానామధిపతయో గ్రంథే ప్రభవశ్చ మే పంచమే దక్షచ్చ మే బలం చ మ ఓజశ్చ మే సహశ్చ మ ఆజశ్చ మే ద్రాజంజ మే మధుచ మే హద్ధిశ్చ మే సతీతిశ్చ మే దృశ్చ మే విష్టిశ్చ మే దీప్రంజ మోద్ధిశ్చ మే మయిశ్చ మే రాజశ్చ మే పుష్టంజ మే పుష్టిశ్చ మే విభుజ మే ప్రభుజ మే బహుజ మే భూజశ్చ మే పూర్ణంజ మే పూర్ణతరంజ మే క్షుతిశ్చ మే పూజవాశ్చ మే కలబంధ.
విత్తంజమే తిష్టమే భూతంజమే భూతిష్టమే వసతమే వసతిష్టమే కర్మజమే షద్ధిష్టమే అర్థష్టమ ఏమష్టమ ఇతిష్టమే గరిష్టమే కృష్టామైంద్రష్టమే సోమష్టమైంద్రష్టమే సవితారమృతమే సరస్వతీరమృతమే పూషారమృతమే బృహస్పతిశ్చ మైంద్రష్టమే మిత్రష్టమైంద్రష్టమే వరష్టమైంద్రష్టమే త్వష్టారమైంద్రష్టమే ధాతాజ మైంద్రష్టమే విష్ణుష్టమైంద్రష్టమే శృణోదమైంద్రష్టమే మరుదశ్చ మైంద్రష్టమే విశ్వే అధధ్యానం శాంతం పద్మాసనస్థం శశిధరమకుటం పంచవక్త్రం త్రినేత్రం శూలం వజ్రం చ ఖడ్గం పరశుభైరం దక్షభాగే వహంతం నాగం పాశం చ ఘంటాం ప్రణయహుతవహం సాంకుశం వామభాగే నానాలంకారయుక్తం స్ఫటికమణినిభం పార్వతీశం నమామి. శ్రీమతే శ్రీమన్న భవానీ కపర్దీశ్వర స్వామినే నమో నమః. ప్రార్థిత నమస్కారాం సమర్పయామి. అథ వామదేవాయ నమో నమః. స్నానం సమర్పయామి. జ్యేష్ఠాయ నమో నమః. సువర్ణవస్త్రయుగ్మాలంకరణాం సమర్పయామి. శ్రేష్ఠాయ నమో నమః. యజ్ఞోపవీతాలంకరణాం సమర్పయామి. రుద్రాయ నమో నమః. ఆభరణం సమర్పయామి. కాలాయ నమో నమః. పరిమళగంధాదివిలేపనాంగణాం సమర్పయామి. కలవికరణాయ నమో నమః. హరిద్రాక్షతాం సమర్పయామి. బలవికరణాయ నమో నమః. బిల్వదళాలంకరణాం సమర్పయామి. అథ బిల్వైశ్చ సంపూరయామి. ఓం నమః శివాయ. ఓం భవాయ దేవాయ నమః. ఓం శర్వాయ దేవాయ నమః. ఓం ఈశానాయ దేవాయ నమః. ఓం పశుపతయే దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం రుద్రాయ దేవాయ నమః. ఓం ఉగ్రాయ దేవాయ నమః. ఓం భీమాయ దేవాయ నమః. ఓం మహతే దేవాయ నమః. ఓం భవస్య దేవస్య పత్నీ నమః. ఓం సర్వస్య దేవస్య పత్నీ నమః. ఓం ఈశానస్య దేవస్య పత్నీ నమః. ఓం పశుపతయే దేవస్య పత్నీ నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్నీ నమః. ఓం రుద్రస్య దేవస్య పత్నీ నమః. ఓం భీమస్య దేవస్య పత్నీ నమః. ఓం మహతో దేవస్య పత్నీ నమో నమః. శ్రీ సాంగ సపరివాసవేత శ్రీ భవానీ కపర్దీశ్వర స్వామినే నమో నమః. ఇది నానావిధ పరిమళ పత్ర పుష్పాణి బిల్వపత్రాలంకరణాం సమర్పయామి. చక్కగా నమస్కారం చేసుకోండి. మహత్తరమైనటువంటి బిల్వార్చన చేస్తూ ఉన్నాం. బిల్వాల్లో కూడా చాలా రకాలు ఉంటాయి. మహాబిల్వం అని చెప్పి, పంచబిల్వం అని చెప్పేసి, త్రిదళం అని చెప్పేసి, ద్వాదశ దళం అని చెప్పేసి.
దాంట్లో అత్యంత శ్రేష్టదాయకమైనటువంటి బిల్వపత్రం ఏమిటయ్యా అంటే కనుక త్రిదళం త్రిగుణాకారం, మూడు దళాలుగా విభజించి ఉన్నటువంటివి. మామూలుగా ఏకబిల్వం కూడా ఇలానే ఉంటుంది, మూడు కలిపి ఉంటాయి. ఆ ఏకబిల్వాన్ని కూడా సమర్పించవచ్చు. కానీ శ్రేష్టదాయకమైనటువంటిది ఏమిటయ్యా అంటే కనుక త్రిదళం, ఈ విధంగా మూడు దళాలు విడివిడిగా ఉన్నటువంటివి. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటి త్రిదళం, త్రిగుణాకారం. త్రిగుణాకారం అంటే మూడు ఆకారాల స్వరూపమైనటువంటిది, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపమైనటువంటిది స్వామివారికి బిల్వార్చనగా సమర్పించాలి అని చెప్పేసి. దానివల్ల ఏమి ఫలితం కలుగుతుందయ్యా అంటే కనుక త్రిజన్మ పాప సంహారం, మూడు జన్మల యొక్క కర్మ ప్రారబ్ధాలు పాపములు తెలిసి తెలియక ఏవైతే కనుక మనల్ని పట్టి పీడిస్తున్నాయో ఏకబిల్వం శివార్పణం, ఒక బిల్వాన్ని భక్తిపూర్వకంగా సమర్పించేటువంటి మాత్రము చేతనే ఆ మూడు జన్మల పాపము అనేటువంటిది నశిస్తుంది అన్నమాట. కాబట్టి అలాంటి బిల్వ రాశులతోటి పరమేశ్వరుడికి ఈ కార్తీక సోమవార ప్రదోషకాల అర్చన అనేటువంటిది జన్మ జన్మల పుణ్యం ఉంటే కానీ మనం చేసుకోలేం. అలాంటి మహత్తరమైనటువంటి క్రతువు ఈ యొక్క బిల్వార్చనలో కూడాను శతనామార్చనత అంటే 108 శ్లోకములతోటి బిల్వార్చన ఎవరైతే కనుక చేస్తారో వారికి మహాయాగములు చేసినటువంటి పుణ్య ఫలితం, కోటి కన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం అని చెప్పేసి దీంట్లో బిల్వార్చన చేయడం వల్ల వచ్చేటువంటి ఫలితాలను కూడాను వివరిస్తూ ఉంటారు. మనం పూజా మధ్యలో వాటి గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. కన్యాదానం మొదలైనటువంటి మహాదానములు చేసినటువంటి వారికి ఏమి ఫలితాలు కలుగుతాయో భక్తిపూర్వకంగా శివాలయంలో బిల్వార్చన చేసినటువంటి వారికి అలాంటి పుణ్య ఫలితాలే కలుగుతాయని చెప్పేసి మనకి బిల్వార్చన యొక్క యొక్క ఫలశ్రుతిలో వివరించడం జరిగింది. కాబట్టి ఇంతటి మహత్క్రతువుని కన్నులారా దర్శించి స్వామి యొక్క నామస్మరణాన్ని ఏకబిల్వం శివార్పణం అనంగానే ఓం నమః శివాయ అనుకునేసి మీరే ఆ యొక్క బిల్వదళములు స్వామి వారికి అర్చిస్తున్నట్టుగా భావన చేసుకునేసి నమస్కారం చేసుకోండి. ఓం త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం ఛత్రియాయుధం త్రియన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాఖైః బిల్వపత్రైశ్చాచ్ఛిద్రైః కోమలైః శుభైః తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్ర నివాసం చ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్వా ఏకబిల్వం శివార్పణం. సర్వత్రైలోక్యకర్తారం సర్వత్రైలోక్యపావనం సర్వత్రైలోక్యహర్తారమేకబిల్వం శివార్పణం. నాగాధిరాజవలయం నాగహారేణ పూజితం నాకుండరహంయుక్తం ఏకబిల్వం శివార్పణం. అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం సర్వలోకనమి చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం. త్రిలోచనం దశభుజం దుర్గా దేహార్ధధారణం విభూత్యర్చ్యర్థితం దేవం ఏకబిల్వం శివార్పణం. త్రిశూలధారణం దేవం నాగాభరణసుందరం చంద్రశేఖరమీశానం ఏకబిల్వం శివార్పణం.
ఓం గంగాధరాంబికానాథం ఫణికుండలమండితం కాలకాలం గిరీశం చ ఏకబిల్వం శివార్పణం. శుద్ధస్ఫటిక సంకాశం శితికంఠం కృపానిధిం సర్వేశ్వరం సదాశాంతం ఏకబిల్వం శివార్పణం. సచ్చిదానందరూపం చ పరానందమయం శివం వాగీశ్వరం చిదాకాశం ఏకబిల్వం శివార్పణం. శిపివిష్టం సహస్రాక్షం కైలాసాచలవాసినం హిరణ్యబాహుం సేమాన్యం ఏకబిల్వం శివార్పణం. అరుణం వామనం తారం వాస్తవం చైవ వాస్తవం జ్యేష్ఠం కరిష్ఠ గౌరీశం ఏకబిల్వం శివార్పణం. హరికేశం హరికేశం సదానందిం ఉచ్చైర్ఘోషం సనాతనం ఘోరరూపం కుంభకేకం ఏకబిల్వం శివార్పణం. పూర్వజావరజం యామ్యం సూక్ష్మంతా ఓం సూక్ష్మం తస్కరనాయకం నీలకంఠం జంఘన్యం చ ఏకబిల్వం శివార్పణం. ఓం సురాశ్రయం విషహరం ఓం వర్మిణం చ వరూధినం మహాసేనం మహావీరం ఏకబిల్వం శివార్పణం. కుమారం కుశలం కూప్యం వన్యం మహారథం తదం తౌర్యం తౌర్యం చ దేవ్యం చ ఏకబిల్వం శివార్పణం. దశకర్ణం లలాటం చ పంచవక్త్రం సదాశివం అశేష పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. నీలకంఠం జగద్వంద్యం దీనార్థం మహేశ్వరం మహాపాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం చూడామణీకృత విభుం వలీయుకృతవాసుకినం వా కైలాసవాసినం భీమం ఏకబిల్వం శివార్పణం. కర్పూరకుందధవలం నరకాన్నవతారణం కరుణామృతసింధూరం చ ఏకబిల్వం శివార్పణం. మహాదేవం మహాత్మానం భుజంగాధిపకం గజం మహాపాపహరం దేవం ఏకబిల్వం శివార్పణం. భూతేశం ఖండపరశం వామదేవం పినాకినం వామే శక్తిధరం శ్రేష్టం ఏకబిల్వం శివార్పణం. ఫాలేక్షణం విరూపాక్షం శ్రీకంఠం భక్తవత్సలం నీలలోహిత ఖట్వాంగం ఏకబిల్వం శివార్పణం. కైలాసవాసినం భీమం కఠోరం త్రిపురాంతకం వృషాంకం వృషభారూఢం ఏకబిల్వం శివార్పణం. సామప్రియం సామప్రియం సర్వమయం భస్మోద్ధూళిత విగ్రహం మృత్యుంజయం లోకనాథం ఏకబిల్వం శివార్పణం. దారిద్ర్య దుఃఖహరణం రవిచంద్రానులేపనం మృగపాణిం చంద్రమౌళిం ఏకబిల్వం శివార్పణం. సర్వలోక భయాకారం సర్వలోకైక సాక్షిణం నిర్మలం నిర్గుణాకారం ఏకబిల్వం శివార్పణం.
ఓం తత్వాకం సాంబ తత్వతత్వం సర్వతత్వ విదూరకం సర్వతత్ర స్వరూపం చ ఏకబిల్వం శివార్పణం. సర్వలోకైక గురుం స్థానం సర్వలోకైక ఓం సర్వలోక వరప్రదం సర్వలోకైక నేత్రం చ ఏకబిల్వం శివార్పణం. ఓం మన్మదోద్ధారణం శైవం భవభార్గవం పరాత్పరం కల ఓం కమలాప్రియ పూజ్యం చ ఏకబిల్వం శివార్పణం. తేజోమయం మహాభీమం ఉమేశం భస్మలేపనం భవరోగ వినాశం చ ఏకబిల్వం శివార్పణం. స్వర్గాపవర్గఫలదం రఘునాథ వరప్రదం నాగరాజసుతాకాంతం ఏకబిల్వం శివార్పణం. ఓం మంజీరపాదయుగళం శుభలక్షణలక్షితం ఫణిరాజ విరాజం చ ఏకబిల్వం శివార్పణం. నిరామయం నిరాధారం నిస్సంగం నిష్ప్రపంచకం తేజోరూపం మహారౌద్రం ఏకబిల్వం శివార్పణం. సర్వలోకైకపితరం సర్వలోకైకమాతరం సర్వలోకైకనాథం చ ఏకబిల్వం శివార్పణం. ఓం చిత్రాంబరనిభార్ ఓం నిరాభాసం వృషభేశ్వరవాహనం నీలగ్రీవం పంచవక్త్రం ఏకబిల్వం శివార్పణం. ఓం రత్నకంచుకర ఓం రత్నకంచురకరత్నే చ రత్నకుండలమండితం నవరత్నకిరీటం చ ఏకబిల్వం శివార్పణం. దివ్యరత్నాంబరం చారం కంఠాభరణభూషితం నానారత్నమయం మణిమయం ఏకబిల్వం శివార్పణం. రత్నాంగుళీవిలాసం చ శాఖా నవప్రభం భక్తమానసదేహాంచ ఏకబిల్వం శివార్పణం. వామాంగభాగనం విలేపాంబికావైక్షణం ప్రియతరం పుండరీకం నిభాక్షం చ ఏకబిల్వం శివార్పణం. సంపూర్ణ కామదం సౌఖ్యం భక్తేష్ట ఫలకారణం సౌభాగ్యం హితంకారం ఏకబిల్వం శివార్పణం. నానాశాస్త్రగుణోపేతం స్పరమంగళ విగ్రహం విద్యా విభేదిరహితం ఏకబిల్వం శివార్పణం. అప్రమేయం గుణాధీశం గుణాధరణవందితం ధర్మ ధర్మ ప్రవృత్తం చ ఏకబిల్వం శివార్పణం. ఓం గౌరీ విలాసదనం జీవం జీవపిత ఓం జీవ జీవ పితామహం కాల ఓం కల్పాంత భైరవం శుభ్రం ఏకబిల్వం శివార్పణం. ఓం సుఖదం సుఖనాశం చ దుఃఖదం దుఃఖనాశనం దుఃఖావతార భద్రం చ ఏకబిల్వం శివార్పణం. ఓం సుఖరూపం రూపనాశం సర్వధర్మ ఫలప్రదం అతీంద్రియం మహామాయం ఏకబిల్వం శివార్పణం. సర్వపక్షి మృగాకారం సర్వపక్షి మృగాధిపం సర్వపక్షి మృగాధారం ఏకబిల్వం శివార్పణం. ఓం జీవాధ్యక్షం జీవవంద్యం జీవం జీవన రక్షకం జీవకృత జీవహారం ఏకబిల్వం శివార్పణం.
ఓం స విశ్వాత్మకం విశ్వవంద్యం వజ్రాత్మం వజ్రహస్తకం వజ్రేశం వజ్రభూషం చ ఏకబిల్వం శివార్పణం. గణాధిపం గణాధ్యక్షం ప్రణయాన్నవకారణం జితేంద్రియం వీరభద్రం ఏకబిల్వం శివార్పణం. త్రయంబకమృడాదేవం త్రయంబకం మృడం శూరం ఓం అరిషడ్వర్గనాశనం దిగంబరం క్షోభనాశం ఏకబిల్వం శివార్పణం. ఓం కుందేందుశంఖధవలం భగనేత్రభిరజ్వలం కాలాగ్నిరుద్ర సర్వజ్ఞం ఏకబిల్వం శివార్పణం. కంబుగ్రీవం కంబుకంఠం ధైర్యదం ధైర్యవర్ధనం శూర్ధ్రూచర్మవసనం ఏకబిల్వం శివార్పణం. ఏకబిల్వం శివార్పణం. సర్గకేశం మహాతేజం పుణ్యశ్రవణకీర్తనం బ్రహ్మాండ నాయకం తారం ఏకబిల్వం శివార్పణం. ఓం మందార మూలనిలయం మందార కుసుమప్రియం ఓం బృందాకార ప్రియతరం ఏకబిల్వం శివార్పణం. ఓం మహేంద్రియం మహాబాహుం విశ్వాస పరిపూరకం సులభాసులభం లభ్యం ఏకబిల్వం శివార్పణం. ఓం బీజాధారం బీజరూపం నిర్బీజం బీజవృద్ధిదం పరేశం బీజనాశం చ ఏకబిల్వం శివార్పణం. ఓం యుగాకారం యుగాధీశం యుగాకృద్యుగధారిణం పరేశం బీజనాశం చ ఏకబిల్వం శివార్పణం. ధూర్జటినం ఓ ధూర్జటిం పింగళం జటనం జటాధరమండలం గోం కర్పూర గౌర గౌరీశం ఏకబిల్వం శివార్పణం. సురావాసం జనావాసం యోగీశం యోగిపుంగవం యోగదం యోగినాం సింహం ఏకబిల్వం శివార్పణం. ఉత్తమానుత్తమం తత్వం అంధకాసురసూదనం భక్తకల్పద్రుమూలం చ ఏకబిల్వం శివార్పణం. ఓం ఉత్తమానుత్తమం తత్వం ఓం విచిత్రమాల్యవసనం దివ్యచందార్చితం ప్రియం విష్ణు బ్రహ్మాదివంద్యం చ ఏకబిల్వం శివార్పణం. కుమారం పితరం దేవం శ్రితచంద్ర ఓం శ్రితిచంద్ర కళానిధిం బ్రహ్మశ్రుతం జగన్వంద్యం ఏకబిల్వం శివార్పణం. లావణ్య మాధురంగారం కరుణాన్నవతార్హణం ఓం భ్రువోర్మధ్యే సహస్రార్చం ఏకబిల్వం శివార్పణం. జటాధరం పాపకాక్షం వృక్షేశం భూమినాయకం కామదం ఓం సర్వదాగమ్యం ఏకబిల్వం శివార్పణం. శివం శాంతం ఉమానాథం మహాధ్యానపరాయణం జ్ఞానప్రదం కృత్తివాసం ఏకబిల్వం శివార్పణం. వాసుక్యురహికారం లోకానుగ్రహకారణం సర్వజ్ఞానప్రదానం చ ఏకబిల్వం శివార్పణం. శశాంగధారణం భర్గం శశాంగదారుణం భర్గం సర్వలోకైకశంకరం శుద్ధం చ శాశ్వతం నిత్యం ఏకబిల్వం శివార్పణం శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణం గంభీరం చ వషట్కారం ఏకబిల్వం శివార్పణం భోక్తారం భోజనం భోజ్యం జేతారం జేతమానసం కరణం కారణం జిష్టం ఏకబిల్వం శివార్పణం క్షేత్రజ్ఞం క్షేత్రపాలం చ పరార్థైక ప్రయోజనం వ్యోమకేశం భీమవేశం ఏకబిల్వం శివార్పణం భవగ్నం తరుణోపేతం క్షోధిష్టం యమనాశనం హిరణ్యగర్భహేమాంగం ఏకబిల్వం శివార్పణం. ఓం ఏకకాలే ఓం అస్మిన్ సాలగ్రామ సహస్రాణి విప్రాణి శతకరోష విప్రాణాం శతకోటికం యజ్ఞకోటి సహస్రం చ ఏకబిల్వం శివార్పణం. ఇక్కడి నుంచి మనకి ఈ యొక్క బిల్వాష్టము చేత స్వామివారిని అర్చన చేయడం వల్ల ఏం ఫలితాలు కలుగుతున్నాయి ఇలా చెప్తున్నారు. కోటి మంది బ్రాహ్మణులకు ఏకకాలంలో భోజనం పెట్టినటువంటి పుణ్య ఫలితము, అలాగే 1000 సాలగ్రాముల దానం ఇచ్చినటువంటి పుణ్య ఫలితము, అలాగే కోటి యజ్ఞములు చేసినటువంటి పుణ్య ఫలితము ఈ యొక్క బిల్వార్చనను స్వామివారికి చేయడం వల్ల లభిస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. అదేవిధంగా అనేక దాన ఫలదం అనంత సుకృతాతిదం తీర్థయాత్రాఖిలం పుణ్యం ఏకబిల్వం శివార్పణం. అనేక విధములైనటువంటి దానములు, అన్నదానం కానీ అలాగే గోదానము కానీ మొదలైనటువంటి దానములు చేసినటువంటి పుణ్య ఫలితము, అనేక సుకృతం అంటే సేవలు కానీ ఏవైతే పుణ్యకర్మలు చేస్తే కనుక వచ్చేటువంటి పుణ్య ఫలితం వస్తుందో అలాంటి పుణ్య ఫలితములు, సమస్త తీర్థయాత్రలు నదీ స్నానములు చేసినటువంటి పుణ్య ఫలితము భక్తిపూర్వకంగా పరమేశ్వరుడికి బిల్వార్చన చేయడం వల్ల లభిస్తున్నాయని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అలాగే త్వమాం పాలయం సర్వ పరధ్యం భవనం భవశంకరం నిత్యం ఏక బిల్వార్పణం ఏకబిల్వం శివార్పణం ఉమయా సహితం దేవం నవాహర కరకులం భస్మానులేప సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. అజ్ఞానేన కృతం పాపం జ్ఞానేనాపి కృతం చ యతో సత్సర్వం నాశమాయాతు ఏకబిల్వం శివార్పణం. అజ్ఞానము చేత గాని జ్ఞానము చేత గాని చేసినటువంటి సమస్త పాపములు కూడాను ఎలా అయితే గనక అగ్ని వైపు వెళ్తున్నటువంటి క్రిమికీటకాలు చనిపోయి భస్మమవుతాయో అదే విధంగా పరమేశ్వరుడికి బిల్వార్చన సమర్పించడం వల్ల అవన్నీ కూడా జరిగిపోతాయంట. ఏకైక బిల్వపత్రేణ కోటి యజ్ఞ ఫలం భవేత్ మహాదేవస్య పూజార్థం ఏకబిల్వం శివార్పణం. ఇక్కడ చెప్తున్నారు, ఒక్కొక్క బిల్వపత్రాన్ని భక్తితో స్వామివారి మీద వేస్తున్నటువంటి సమయంలో ఒక్కొక్క బిల్వానికి ఎంత ఫలితం ఉంటుందయ్యా అంటే కనుక కోటి యజ్ఞ ఫలం భవేతు. కోటి యజ్ఞములు చేసినటువంటి ఫలితము ఒక్కొక్క బిల్వాన్ని స్వామి యొక్క మీద వేస్తున్నంతసేపు కూడాను మనకు లభిస్తుందంట. అలాగే అమృతోద్భవ వృక్షంచ మహాదేవస్య పూజ్యయ ముచ్యతే కంఠకానంచ ఏకబిల్వం శివార్పణం. సకల విధములైనటువంటి దారిద్ర్యములు అలాగే అరిష్ట దోషములన్నీ కూడాను స్వామివారిని బిల్వార్చన ఆచరించడం వల్ల తొలగిపోతాయని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు. అలాగే జన్మాంతర కృతం పాపం పఠేన వినశ్యతి దివయాకృత పాపానాం ఏకబిల్వం శివార్పణం. క్షణక్షణే కృతం పాపం స్మరణేన వినశ్యతి యజవా ఆరోగ్యస్య భయం నాస్తి దేవస్య పూజాధికం ఏకబిల్వం శివార్పణం. క్షణక్షణంలో అంటే ఈ క్షణం చేసినటువంటి పాపము ఈ క్షణమే తొలగిపోయి జన్మాంతరములో చేసినటువంటి పాపము కూడాను ఆ యొక్క బిల్వరాశులను స్వామి మీద ఉండగా దర్శించినటువంటి పుణ్య దంపతులకు పుణ్యాత్ములకు అవన్నీ కూడా నశించిపోతాయని చెప్పేసి ఈ యొక్క బిల్వార్చన ఫలశ్రుతిలో తెలియజేస్తున్నారు. కాబట్టి భక్తి శ్రద్ధలతో ఆ పరమాత్మని ప్రార్థన చేసుకుని ఈ బిల్వార్చన సంపూర్ణ శుభఫలితాన్ని అనుగ్రహింపజేయమని చెప్పేసి మనస్ఫూర్తిగా పరమేశ్వరుని ధ్యానించండి. భోళా శంకర భగవాన్ కీ జై. హర నమః పార్వతీ పతయే. శివ హర హర మహాదేవ శంభో శంకర. మహారాజా.